హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ తెలుగు సీజన్ సక్సెస్ఫుల్గా 12వ వారంలోకి అడుగుపెట్టింది. రోజు రోజుకి యమ ఇంట్రెస్టింగ్గా మారుతుంది ఈ బిగ్ రియాలిటీ షో. ఈ వారం నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. నామినేషన్ కూడా చాలా రసవంతంగా సాగాయని చెప్పొచ్చు. ఇక ఈ వారం నామినేషన్లో 8 మంది హౌస్ మేట్స్ ఉన్నారు. 12వ వారం నామినేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో హౌస్లో ఎవిక్షన్ పాస్ టాస్క్లు షురూ చేశారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని నాగార్జున గారు హింట్ ఇవ్వడంతో హౌస్మేట్స్లో టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ వారం ఎలిమినేషన్ గండం నుంచి గట్టెక్కాలంటే వాళ్ళ ముందు ఒకటే దారి మిగిలి ఉంది, అది ఎవిక్షన్ పాస్ను సొంతం చేసుకోవడం. అందుకే ఎలాగైనా ఎవిక్షన్ పాస్ను సంపాదించాలని గట్టిగా కష్టపడుతున్నారు. ఇక eviction pass first round టాస్క్లో కంటెస్టెంట్స్ అందరూ పోటాపోటీగా తలపడ్డారు. ముఖ్యంగా డేంజర్ జోన్లో ఉన్న శోభ, గౌతమ్, Ashwini అయితే ప్రాణం పెట్టి ఆడేశారు. కానీ బిగ్ బాస్ ఇచ్చే టాస్క్లకు కండబలం ఉంటే సరిపోదు, బుద్ధి బలం కూడా కావాలి. బిగ్ బాస్లోకి రాకముందు నుంచే బిగ్ బాస్ ఇచ్చే టాస్క్ల గురించి pallavi prasanthకు ఫుల్ క్లారిటీ ఉంది. అందుకే ఏ టాస్క్ ఇచ్చినా చించి అవతల పడేస్తున్నాడు raithubidda. కానీ మిగిలిన హౌస్మేట్స్ మాత్రం బజర్ మోగగానే ఆవేశంగా టాస్కుల్లోకి దిగడం తప్ప ఆలోచించడమే లేదు. టాస్క్ చకచక కంప్లీట్ చేసిన raithubidda తెలివితేటలు చూసి తోటి ఇంటి సభ్యులకు కూడా షాక్ అవుతున్నారు. ఎవిక్షన్ పాస్ ఫస్ట్ టాస్క్లోనే దుమ్ము దులిపిన raithubidda మిగిలిన రౌండ్స్లోనూ సత్తా చాటి జెండా ఎగరేస్తాడేమో చూడాలి. మరి మీ అంచనా ప్రకారం ఈ వారం ఎవిక్షన్ పాస్ను ఎవరు సొంతం చేసుకుంటారని భావిస్తున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.